జాగ్రత్త రే, మొత్తం గబ్బిలాలు ఉన్నాయి కదా. ప్రజెంట్ అయితే ఈ వీడియో ఎవరు కూడా చేయలేదు, మనమే ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇది పైన కొండ నుంచి కిందకి హోల్స్ అనమాట. ఓరే నాయనా, మీకు రాయి కూడా చూపిస్తాను వెళ్ళేటప్పుడు. హలో గైస్, నేను మీ Tribal Anveshakulu. మీకు మన పాడేరు దగ్గరలోనే ఒక కేవ్ ఉంది. జస్ట్ ట్వంటీ ఫైవ్ కేమ్ మాత్రమే ఉంటుంది పాడేరు నుంచి. అది మీకు చూపిస్తాను. అంటే మీకు ప్రతి వీడియోలో కూడా ఇలా రూట్ మ్యాప్ ఎక్కడి నుంచి కట్ అవ్వాలి మొత్తం అంతా చూపించేవాడిని. బట్ ఈ వీడియోలో మాత్రం జస్ట్ కేవ్ ఎలా ఉంటుంది, ఆ లోపల మొత్తం ఎలా ఉంటుంది, ఆ కేవ్ అనేది ఏ ఊర్లో ఉంది, ఇవి మాత్రం చూపిస్తాను. ఎందుకంటే రోడ్డు కూడా మొత్తం అసలు పాడించి జస్ట్ ట్వంటీ ఫైవ్ కేమ్ అయినా సరే రోడ్లు అయితే అసలు బాగోదు. మొత్తం మట్టి రోడ్లు అనమాట. పెద్ద కొండని చిన్న దారిలాగా చేసి ఒక మట్టి రోడ్లు వేస్తున్నారు. ఆ వే నుంచి మనం వెళ్తున్నాం ప్రజెంట్. ప్లస్ పక్కన కూడా లోయలు ఉన్నాయి, ఒకసారి లోయలు కూడా చూపించు సరే. ఇలా ఇలాంటి లోయలు ఉన్నాయి. సో ఎవరైనా సరే డ్రైవింగ్ రాకుండా ఒకవేళ ఈ వీడియో చూసి వస్తారేమోనని ముందు జాగ్రత్త చెప్తున్నాను.
మేము కేవ్ ఉన్న విలేజ్ దగ్గరికి వచ్చేసరికి విలేజర్స్ అయితే మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
చింతగొంది విలేజ్కి వచ్చాము. ఇక్కడ దగ్గరలోనే కేవ్ ఉందంట. ఇక విలేజర్స్ మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ విలేజర్స్ కూడా మనకి హెల్ప్ చేస్తున్నారు అక్కడ కేవ్ లోపల వెళ్ళడానికి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మేము స్టార్ట్ అవుతాము. మొత్తం లోపల కేవ్ ఎలా ఉంటుంది మొత్తం అంతా మీకు చూపిస్తాను.
విలేజ్ నుండి కేవ్కి స్టార్ట్ అయ్యాము.
మేము వెళ్ళే రోడ్డు చూడండి, అస్సలు బాగోలేదు. మొత్తం రాళ్ళతోని మొత్తం ఇలా ట్రెక్కింగ్ చేయాలన్నమాట. కొండ ఎక్కాలి మొత్తం. ఒక రెండు కొండలు ఉంటాయి అనుకుంటా. అవంతా ఇప్పుడు ఎక్కి మనం కేవ్స్ దాకా చేరుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చిన్న బాబు అండ్ ఇంకో ఆరెంజ్ కలర్ టీ షర్ట్తో బ్రో, వీళ్ళిద్దరు మన గైడ్ అనమాట. ఆ కేవ్ వరకు మొత్తం వీళ్ళే తీసుకెళ్తారు. బ్రో నేమేంటి బ్రో? చంటియా? రే నీ పేరేంట్రా బుడ్డోడా? ఏంటి పుష్ప?
పుష్ప పుష్పరాజ్.
విలేజ్ నుండి కేవ్ వరకు నడవడానికైతే దారి చేసుకున్నారు.
ఓరే నాయన, ఎక్కుతున్న కొద్దీ వస్తూనే ఉంది కొండ. ఒక పక్క ఎండ, ఒక పక్క చూసి పెద్ద కొండ. వాళ్ళు చూసి నడుచుకుని వెళ్ళిపోతున్నారు. ఫిట్నెస్ అలా ఉంది ఇటువైపు. మనదంతా జంక్ ఫుడ్డే కదా, పిజ్జాలు బర్గర్లు ఇలాంటివి తింటే ఇలాగ ఉంటుంది. వాళ్ళు చూడండి స్కూల్ చదువుతున్నారు, ఇంకా ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అంటారు. పరిగెట్టుకుని ఎక్కేస్తున్నారు కొండలు. పరిగెడుతున్నారు ఏంద్ర రే, చూడండి ఎలా పరిగెడుతున్నారు ఒక్కొక్కరు.
మేము వెళ్ళే దారిలో ఈత దుబ్బులు కనిపించాయి. వీటిలో ఉన్న దుంపని తింటారంట.
చూస్తున్నా ఎలాగుందో. దీన్ని ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. మరి దీనివల్ల యూజ్ ఏంటో మరి నాకు తెలియదు.
లైట్ చేదు ఉంది, కాకపోతే కొబ్బరికాయ తిన్న టేస్ట్ వస్తుంది అనమాట. బాగానే ఉంది. ఒక పక్క తీయగుంది, ఒక పక్క కొంచెం లైట్ చేదుగా ఉంది. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. వెళ్దాం ఇంకా, వాళ్ళు పరిగెట్టుకుని వెళ్ళిపోతున్నారు ఏకంగా. కాగడాలా తయారు చేసుకుంటాము. అంటే కేవ్ లోపల మొత్తం చీకటి ఉంటుంది కదా, ఎలా పడితే అలా వెళ్ళకూడదు. ఫైనల్గా కేవ్ని చేరుకున్నాం. చూడండి, ఇదంతా మొత్తం లోయ టైప్ ఉంది. అంత పెద్ద లోయ కాదులేండి, పర్లేదు. బట్ చూడండి ఎలాగెళ్తున్నాడో. ఆ వే నుంచి మనం వెళ్ళాలి లోపల. వెళ్ళగానే ఇప్పుడు మనం చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, అమ్మో ఫస్ట్ పని ఏంటంటే కాగడా తయారు చేసుకోవాలి. లేదంటే జారుతుందా చూడండి, కనిపిస్తుందా?
జాగ్రత్త రాబోయ్ అక్కడ.
అదే ఇదే కేవ్ అనమాట. మీకు చూడడానికి చిన్నదిలా కనిపిస్తుంది, లోపల వెళ్తే పిచ్చెక్కిపోతారు ఒక్కొక్కరు. మేము రిటర్న్ వచ్చిన తర్వాత మా ఒపీనియన్ ఎలా ఉంటుంది మొత్తం అంతా మీకు చెప్తాము. ఓ నాయన చూడండి కేవ్, ఇదిగోండి చిన్నదిలా కనిపిస్తుంది కదా, అలా తీసుకెళ్తాను. ఇదిగోండి ఎలా ఉంది చూడండి.
కేవ్‌ని రీచ్ అయ్యాక కాగడాన్ని తయారు చేసుకొని కేవ్ లోపలికి మేము ఎంటర్ అయ్యాము.
అప్పటంటే ఎవరో సాధు వాళ్ళు ఉండేవారంట, ఇక్కడే స్టే చేసేవారు. తర్వాత మరి ఏమయ్యారో వాళ్ళకి తెలియదు. మరి ఏజ్డ్ అంటున్నారు కాబట్టి సంథింగ్ చనిపోయి ఉంటారు. ప్రజెంట్ అయితే అతను లేదంట.
లోపలికి వెళ్ళే కొద్దీ పెద్ద పెద్ద రాళ్లతో చాలా చీకటిగా ఉంది.
ఏది ఏంటది సొరంగం లాగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది పైన కొండ నుంచి కిందకి హోల్స్ అనమాట. కాకపోతే కిందకి దిగడానికి అవ్వదు, అలా కిందకి చూపించే సరే మొత్తం చూడండి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు ఇవంతా. ఇక్కడే మనం దిగుతాం అనమాట. ఏ లిఫ్ట్ దిగినట్టు పైనుంచి అమ్మని దిగిపోవడం, ఇంకా కాళ్ళు చేతులు ఇరుగుతాయి అనుకో, అది వేరే విషయం.
ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళేసరికి ఒక హోల్ కనిపించింది. అక్కడి నుంచి కానీ మనం బయటికి వెళ్ళామంటే కింద నుంచి కొండ పైన చేరుకుంటాము.
ఓకే ఓకే,
ఒకసారి చూపించు లోపల ఎంత ఎలా ఉందో చూడండి. లోపల చూడండి ఎంత పెద్ద కేవ్ అసలు. మైండ్ పోద్ది ఎవరికైనా చూస్తే. ఎవరికి అసలు పాడేరులోనే, చిన్నప్పుడు పాడేరులో ఉన్నాను కానీ నాకు తెలియదు ఇంత పెద్ద కేవ్ ఉందని అసలు పాడేరు దగ్గరలో.
భయంకరంగా ఉంది కదా లోన. పద వెళ్దాం వెళ్దాం పద.
వెలిగించాల్సిందిరా మనం కాగడ.
వెలిగించాల్సింది కాగడ వెలిగించండి,
ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి బాగా చీకటి ఉంది. సో కాగడ వెలిగించి ముందుకు స్టార్ట్ అయ్యాము.
ఏంట్రా ఓరే నాయనా,
జాగ్రత్త. అలా వెళ్ళాను.
లోపల మొత్తం గబ్బిలాలు వస్తున్నాయి. రా ఇలా ఇటు నుంచి రా.
వస్తాను.
ఇలా వెళ్ళామో లేదో ఆ లైట్ చూసి గబ్బిలాలు మొత్తం ఒకేసారి బయటికి ఎగురుకుంటూ వచ్చాయి.
ఓ చూసా ఎలా వచ్చిందా?
చూడండి మొత్తం గబ్బిలాలే
రా ఇంకోటి ఆసక్తితో కొట్టు. గబ్బిలాలు లేటర్ ఎలాగున్నాయి?
అలా ఉన్నాయి. కాకపోతే కొద్దిగా అలా వెళ్ళాలి మనం, తప్పదు.
ఒరే ఒరే ఒరే
అలాగే ఉంటుంది మరి.
తన్ను గొప్ప
ఒరే రోడ్డు కొట్టండి రా, కనిపించట్లేదు.
వాడు బుర్ర మీద తన్నేసింది దానికి.
ఇక్కడ గబ్బిలాలు ఎక్కువ ఉండడం వల్ల స్మెల్ అయితే మాత్రం విపరీతంగా ఉంది.
వా మా దారుణంగా వస్తుందిరా స్మెల్.
స్మెల్ గట్టిగా వస్తుంది.
ఖర్చు ప్లేట్ కట్టుకోవడం బెటర్. వాటర్ కారుతుందా ఇది
చూపించాయి
పైనుంచి?
పైన చూసారు ఎలా ఉందో. తమ్ముడు వెళ్తున్నాడు చూపించు.
గబ్బిలాలు
చూడు తమ్ముడు ఆ సందులో వెళ్తున్నాడు. ఆ ప్లేస్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి చూడండి.
ఇటు నుంచి వెళ్ళలేటు కొంప తీసి మన.
ఇలా కదా అలానే వెళ్ళాలి. తమ్ముడు చూపిస్తున్నాడు జస్ట్. ఇంకో గబ్బిలాలు అందులో ఉంటాయంట అలా. అది మొత్తం
ఇక్కడ ఈ వేవ్ చూపించండి.
వెళ్ళరా
సరే సరే పట్టుకో. వాటర్ డ్రాప్స్ ఉన్నాయి, టచ్ చేద్దామంటే ఆల్రెడీ ఇక్కడ గబ్బిలాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటర్ కూడా మ్యాక్సిమం టచ్ చేయకూడదు, మొత్తం బ్యాక్టీరియా ఉండొచ్చు.
వాటర్ పడుతుంది.
మొత్తం చూడండి, మాస్క్ కూడా కట్టుకున్నాం, మరి తెలియదు బ్యాక్టీరియా ఉంటే ఉండొచ్చు, వాళ్ళకి తెలుసు.
సడన్గా బగిడే వచ్చింది అనుకో.
బగిడ అంటే ఏంట్రా గబ్బిలమా? అది చూపించు బ్రో, ఏంటి రాళ్ళు అవి?
ఆ కింద ఏంటుంది ఇంతకీ చూపించేదిరా.
సరే చూపిస్తుంటే
అక్కడ స్కూటరా తమ్ముడు? ఓ ఓ అదేంట్రా ఇంకో కన్నా ఉంది అక్కడ. మీరు రాలేదు ఎప్పుడు ఈ లోన? ఇదే ఫస్ట్ టైమా?
కానీ చాలా భయంకరంగా ఉందిరా కదా.
అమ్మో మామూలు భయంకరంగా కాదు. చూడు మన మనోడికి ఇందాక తల మీద తన్నేసి వెళ్ళిపోయింది గబ్బిలం.
ఏరా తెలిసిందా ఇందాలా?
ఎలా తన్నదరా, ఎలా తన్నది చెప్పురా, సిగ్గుపడకరా చెప్పురా. సిగ్గుపడుతున్నాడు మనోడు, తల మీద తన్నేసింది. అమ్మో
రే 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 రే
అది ఇవన్నీ చూసారా గబ్బిలాలు?
ఎన్నున్నారా గబ్బిలాలు
వెళ్ళే కొద్దీ ఇంకా కనిపిస్తాయి.
బాబు. రూట్లు గుర్తుపెట్టు. అదే అదే
జారుతుందిరా సాయి, జాగ్రత్త.
ట్రైబల్ అన్వేషకుడు అయిపోగలవు, అన్వేషకులు కాస్త. ఒరే ఏంటి ఎన్ని రూట్లు ఉన్నాయి రా, రూట్లు గుర్తుపెట్టుకుని రా. ఒరే ఏంటి అలా వస్తుంది రా?
రోడ్లు ఉన్నాయి మనకు తెలుస్తుంది మ్యాక్సిమం. తమ్ముడు ఈ ఊరే కాబట్టి అది చూసా.
ఒరే ఒరే
మనోడు కూడా వీడియో తీసేటప్పుడు జారుతున్నాడు, స్కిడ్ అవుతున్నాడు, జాగ్రత్త.
మొత్తం ఫుల్గా
అక్కడ
ఇక్కడికి వెళ్ళి
వచ్చేద్దాం అంటే ఊర్లో పెద్దోళ్ళు ఉంటే లోపల వరకు చూపించాల్సిందే, ఎవరు లేరు కదా.
ఎందుకంటే మొత్తం స్కిడ్ అవుతుంది కదా, వాటర్ లాగా ఉంది లోపల మొత్తం. మొత్తం చూడండి అక్కడ ఎటు చూసినా వేసి ఉన్నాయి అన్నమాట. ఎటు నుంచి దూరం ఎటువైపు తేలుతామో కూడా తెలియదు, అలా ఉంది.
ఒకసారి ఆగు,
ఇంత పెద్ద కేవ్స్ మన పాడేరు దగ్గరలో అసలు ఎవ్వరు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయరు.
ఇంకా త్రీ కేఎం ఉందంట.
ఇంకా
ఓహో
చాలా అసలు భయం వేస్తుంది భయ్యా లోపల. వీళ్ళైతే చాలాసార్లు వచ్చారంట విలేజర్స్, మెచ్చుకోవాలి వాళ్ళ ధైర్యానికి. బట్ ఇంకా ప్రమాదం అయితే రిస్క్ ఇలాంటివి ఏం లేవు, కాకపోతే మనకే కొంచెం భయం వేస్తుంటుంది అనమాట.
ఏం అవ్వదంట, బట్ ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి భయం వేస్తుంది. అమ్మో అమ్మో అమ్మో
ఎప్పుడు మనం కేవ్స్ చూడలేదు కదా.
జారుతుందిరా షూ గ్రిప్. ఎలా వస్తావు నువ్వు పైన?
ఏంటి
ఎలా వస్తావు? వీడియో ఎలా తీస్తావు?
నేను ఎలాగోలా తీస్తా వీడియో. జాగ్రత్త రే, మొత్తం గబ్బిలాలు ఉన్నాయి కదా, మొత్తం తన్నేగలదు. ఇందాల తలకు తనేసింది ఒకటి.
ఏం లేదు, మొహం మీద వచ్చి గుద్దింది అనుకో సరదాగా హ్యాపీ న్యూ ఇయర్ అయిపోద్ది.
మీరు ఉంటారు ఇక్కడ, వస్తారా? ఉండండి రా, కాలు జారుతుంది, రాకండి మీరు.
మొత్తం వాటర్లో ఉంది గాయస్,
ఒరే
భయపడ్డానమ్మా ఇక్కడ
చూడండి మొత్తం ఎలాగుందో, మొత్తం వాటర్ లాగా ఉంది, స్కిడ్ అవుతుంది ఇదంతా. మొత్తం ఎక్కి వాళ్ళు వెళ్ళారు చూడండి.
చూడండి.
ఇటువైపు అటువైపు ఒకవే, ఫ్రంట్ ఒకవే.
సాయి ఇక్కడికి వచ్చే చెప్తాను,
నువ్వు చెప్తావు బాగా, నేనే ఎక్కాలి కదా నేను.
జాగ్రత్తగా ఎక్కు. అమ్మ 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 ఒక నిమిషం,
పడితే పడ్డా మా మీద వచ్చేయగలం.
ఇప్పుడు జారిపోతుందిరా. మూడు వేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి, ఈ మధ్యలో ఒకటి, ఇది ఒకటి.
ఆ మూడు ఏ వే నుంచి వెళ్తావు బ్రో? ఇంకొంటుంది వన్ కేఎం దాకా డిస్టెన్స్ మధ్యలో వేయా?
మధ్యలో వే, మధ్యలోదే కదా, మధ్యలో వేయా ఈ వే అన్నీ ఒక దగ్గర కలుస్తాయి అనమాట. ఈ మూడు వేల నుంచి ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఒక దగ్గర కలుస్తాయి.
ఆహా
త్రీ కేఎం వరకు ఇంకో కొండ వరకు ఉంది, అలా మూడు కొండలు కలుస్తాయంట, అంతే కదా. అదే మ్యాటర్. చాలా పెద్ద కేవ్, బొర్రా కేవ్స్కి మమ్మీ నిజంగానే.
దిగేటప్పుడు జాగ్రత్త దిగండి శ్యాము.
సరే సరే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, పడ్డావు అనుకో అన్వేషకులు కాస్త అన్వేషకుడు అయిపోద్ది.
నీ నోరా లేదంటే ఏట్రా, జారుతుంది
ఇంకా లోనకి వెళ్ళే కొద్దీ ఇంకా గబ్బిలాలు చాలా ఎక్కువ వస్తాయి.
మొత్తం.
ఇంకా
తడి, మొత్తం తడి. నీట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
పాములు తక్కువ, పాములు లేవు కదా. జాగ్రత్త, నీ మీదకి డైరెక్ట్గా వచ్చేస్తాను ఇంకా.
చూడు చూడు కనిపిస్తుంది కదా లైట్.
పర్లేదు, బురద అయిపోయినా పర్లేదు కానీ జాగ్రత్త దిగితే చాలు.
పర్లేదు మెల్లేదు, లేట్ అయినా పర్లేదు.
వావ్,
మరి మనం ఒక హండ్రెడ్ మీటర్స్ దాకా వస్తాం కదా, ఎక్కువ వచ్చి ఉంటామా?
ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వచ్చి ఉంటాం.
టూ హండ్రెడ్ వచ్చి ఉంటాం కదా.
పైన వెళ్ళొచ్చు, పెద్దోళ్ళు ఉంటే బాగుండు.
కానీ నేను నేను ఇంకా టూ
ఈ గుహకి వెళ్ళాలంటే పక్కగా షూస్ మాత్రం పక్కగా ఉండాలి, ట్రక్ ట్రెక్కింగ్ షూస్, లేకపోతే కష్టమే. జారుతుంది మా షూలు, నార్మల్ షూ.
చూసుకో చూసుకో కిందన.
ఓ లాస్ట్లో ఇక్కడికి వచ్చి పడిపోలేట.
పద బ్రో.
నీది నోరు కాదు భయ్యా.
ఏంటి మరి చూడు చెమటలు ఎలా పట్టేసే. లోన గుహలో చాలా వేడిగా ఉంది ఇందులో కూడా. లోన
నీ బ్యాక్గ్రౌండ్లో గబ్బిలాలు ఎగురుతున్నాయి.
నా ఫ్రెండ్స్ వాళ్ళు. ఏరా తమ్ముడు పదండ్రా వేసుకో.
పదండ్రా పదండి.
ముందుకు వెళ్ళే కొద్దీ రాళ్ళంతా తడిగా ఉంది కదా, సో స్కిడ్ అవుతుందని చెప్పి మేము ఇంకా రిటర్న్ అయిపోయాము.
చాలా పెద్దది ఇది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే.
అస్సలు పాడేరు దగ్గరలో ఇంత పెద్ద గుహ ఉందని ఎవరికి తెలియదు కూడా.
జస్ట్ ట్వంటీ ఫైవ్ కేఎం. ఓరే నాయన.
చింతగొంది అని ఊర్లో ఉంది, వంతల పక్కన.
ఫైనల్గా కేవ్ నుంచి బయటకు వచ్చేసాము.
ఏయ్ ఎవర్రా నువ్వు? ఇప్పుడే మేము గుహ నుంచి బయటకు వచ్చాము. మేము మొత్తం వెళ్ళిన ఫైవ్ మెంబర్స్ వాళ్ళ ఒపీనియన్ ఎలాగుందో మీకు మొత్తం ఇప్పుడు చూపిస్తాను.
తమ్ముడు చెప్తాడు.
చెప్పు బ్రో, నీకు ఎలాగనిపించింది లోపలికి వెళ్ళగానే?
నాకు చాలా అద్భుతంగా అనిపించింది లోపల వెళ్ళాక. ఇంకా లోపల వెళ్దాం అనుకున్నాం, కాకపోతే కొంచెం భయమేసి లోపల వెళ్ళలేకపోయాం.
మీరు ముందు ఎప్పుడైనా వెళ్ళారా మళ్ళీ?
చాలాసార్లు వెళ్ళాం, బట్ ఈసారి మాత్రం కొంచెం లోపల ఇంకా వెళ్ళడానికి కొంచెం భయమేసింది, అందుకే వెళ్ళలేదు.
కానీ లోపల చాలా చీకటిగా ఉంది కదా.
లోపల చాలా చీకటిగా ఉంది, అలానే కొంచెం వాటర్ ఫ్లో వలన కొంచెం జారుతుంది అన్నమాట.
అవును.
లోపల వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది.
రా నువ్వు చెప్తారా? నువ్వు చెప్పురా
చెప్తాడు. ఎలా అనిపించిందిరా నీకు లోన వెళ్తుంటే?
జగదీష్, చెప్పురా నువ్వు. జగదీష్ చెప్తాడా?
బాగా అనిపించిందా నీకురా? ఆడికి కూడా బాగా అనిపించిందట.
ఏరా బాగా నవ్వుతున్నారు ఏది చెప్పురా,
ఎలా అనిపించింది?
ఏమనిపించిందిరా?
బాగా అనిపించింది అంట ఆడికి.
బాగా అనిపించిందంట. మా ఫిట్నెస్ ఫ్రీక్ అడుగుదాం.
ఫిట్నెస్ ఫ్రీక్ అని చెప్తాడు కానీ ఈ కొండ ఎక్కడానికి రెండు సార్లు అలాగే నల్ల అక్కడ ఒకసారి కూర్చున్నాను, ఇక్కడ ఒకసారి కూర్చున్నాను. కానీ ట్రెక్కింగ్ అండ్ అడ్వెంచర్ చేసే వాళ్ళకి ఈ గుహ అయితే చాలా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. వెళ్దాం అనుకున్నాం కానీ స్కిడ్ అయిపోతుంది, అక్కడక్కడ జారుతుంది, అందుకే రిస్క్ ఎందుకు చేయడం అని చెప్పేసి బయటకు వచ్చాం. ఇంకెప్పుడైనా ట్రై చేసి చూస్తాను వచ్చి, సాయిది నేను కలిసి, అంతే. ఇంకేం చెప్పాల్సింది ఏం లేదు అంతకుమించి.
మొత్తం ఎంట్రన్స్ అయితే కేవ్ కొంచెం లైటింగ్ ఉంది కదా, లైటింగ్ ఉండడం వల్ల బాగానే వెళ్ళిపోయాను స్టార్టింగ్. ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ అసలు ఫుల్ డార్క్, మొత్తం గబ్బిలాలు దాంతోడు. ఇంకా మన గబ్బిలాలు ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి ఫుల్ స్మెల్ అనమాట. మొత్తం చెప్తున్నాం కదా, వెళ్ళే కొద్దీ నీకు భయం వస్తుంది, భయం వేస్తుంటుంది. ఇంకా మీకు చూపిద్దాం అనుకున్నా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు, కానీ ఒక పెద్ద రాయిలో లాస్ట్ ఎండింగ్ చూశారు కదా, ఆ రాయి ఎక్కేసరికల్లా మొత్తం స్కిడ్ అవుతుంది అప్పటికి. ఇంకా స్టా స్టార్టింగ్ ఎలాగుందంటే ఇంకా వెళ్ళే కొద్దీ జారుతూనే ఉంటుంది. ఎవరైనా స్టార్టింగ్ ఉన్న పర్సన్ కానీ స్కిడ్ అయ్యాడంటే కింద వరకు ఇంక జారుడు పాలు జారుకున్నట్టు వచ్చేయడమే. ఇంక అంత రిస్క్ ఎందుకని చెప్పి సగం వరకు వెళ్ళి చూపించి వచ్చాము. సగం దాకా కాదు, నాకు తెలిసి ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వెళ్ళి ఉంటాం అంతే. కేవ్ కేవ్ అంటే వన్ కేమ్ కాదంట, ఊరి జనాల కాడ చెప్తున్నారు దగ్గరికి త్రీ కేమ్ వరకు ఉంటుందంట కేవ్. నేను ఇంకా వన్ కేమ్ అనుకో అనుకుంటున్నాను ఇప్పుడు దాకా. ఇంకా చూడాలి మరి గవర్నమెంట్ కానీ ఫ్యూచర్లో డెవలప్ చేశారంటే మాత్రం అసలు బొర్రా కేవ్స్ కన్నా ఎక్సలెంట్గా ఉంటుంది కేవ్స్. చాలా బాగుంది కేవ్స్ అయితే మాత్రం. బట్ నాకు నేనైతే భయపడిపోయాను ఫుల్గా. గాయస్ వచ్చే దారిలో చూడండి, ఆ రైట్ సైడ్ చిన్న రాళ్ళు గట్టు ఉంటాయి, మీకు చూపిస్తాను. ఆ రాయి అంట చెప్పాను కదా స్టీల్ గ్లాస్ సౌండ్ వచ్చినట్టు. దీన్ని ఏ రాయి అంటారా?
కంచు రాయి ఏదో సంథింగ్ అదే అంటారు అనుకుంటా.
కంచురాయి కదా, కంచురాయి అంటారంట.
ఇగో అదే రాయి.
చూపిస్తాను, మన దగ్గర నుంచి చూపిస్తాను.
నార్మల్ రాయికి కొడితే సౌండ్ ఇలా వస్తుంది, అదే కంచు రాయికి కొడితే ఎలా వస్తుందో వినండి.
మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు తెలియని ప్లేసెస్ని మీ ముందు తీసుకొస్తాను. ఉంటాను. Thank you so much. Bye bye.